హలో హాయ్ అందరికీ అందరికీ హ్యాపీ రథసప్తమి. ఈరోజు వచ్చేసి రథసప్తమి కదా, మేము ఎలా చేస్తామో మీకు చూపిస్తున్నాను. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నువ్వుల నూనె అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను మామూలు ఆయిలే పట్టించుకున్నాను. జిల్లేడు ఆకులతో స్నానం చేయాలంటారు, మీకు తెలుసా లేదా చెప్పండి. ఇలా అయితే తల మీద ఒక జిల్లేడాకు పెట్టి వాటర్ పోసుకోవాలి. భుజం మీద అటు ఒకటి ఇటు ఒకటి, మోకాళ్ళ మీద ఇలా అయితే మనకి సెవెన్ లీవ్స్ పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. ఇది నువ్వులు పసుపు యాడ్ చేసుకొని వాటర్లో ఇలా అయితే స్నానం చేసుకోవాలి ఈ రథసప్తమి రోజున. అట్లా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాక వెళ్ళేసి ముగ్గు అయితే రథం ముగ్గు అయితే వేసాను. చూడండి నా ముగ్గు ఎంత చక్కగా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలా వచ్చింది మీకు కూడా నచ్చిందా? అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇలా అయితే నేను ముగ్గు అయితే వేసేసుకున్నాను. ముగ్గు వేసేసుకున్నాక చూడండి అప్పటికే తెల్లవారిపోయింది. ఒక దీపం కూడా పెట్టుకున్నాను నేను. ఇది గోధుమలతో పాయసం అయితే చేశారు మా అమ్మ. ఎవరికి పెట్టారనుకున్నారా? మన సూర్యనారాయణ స్వామికి అయితే పెట్టేశాము. తర్వాత నేను తులసి కోటకి అయితే పూజ చేసుకున్నాను. లోపల మా అమ్మ అయితే పటాలకి పూజ అయితే చేసుకున్నారు లోపల. నేనైతే తులసి కోటకి పూజ చేసుకున్నాను. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, నాకు ఎంతో హెల్ప్ఫుల్గా అవుతుంది. ఇంకా ఈ రథసప్తమి రోజున ఇట్లా చేస్తే ఆ సూర్య భగవానుడికి చాలా ఇష్టం అన్నమాట. ఒక రాగి పాత్రలో పసుపు కుంకుమ వేసుకొని ఏడు చిక్కుడు కాయలు అయితే తీసుకొని నేను వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది ఎలా చేసుకోవాలంటే నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను. నేను టూర్ స్టిక్ వాడినాను, ఇది అగరబత్తి అయితే వాడినాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టయితే నేనైతే రథం చేసుకున్నాను. మనకి ఎంతో మంచి హెల్త్ కావాలంటే ఈ దేవుడికి మొక్కుకుంటే బాగవుతుంది అనేసి నా అభిప్రాయము. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఎవరన్నా ఇట్లా చేయకుండా ఉంటే ఈరోజు చాలా మంచి రోజు, ఆదివారం రథసప్తమి రావడము అన్నట్టయితే చెప్పారు కాబట్టి ఎవరైనా మిస్ అయింటే ఈవినింగ్ అన్నా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మేమైతే మార్నింగే చేసేసాము. ఇలా అయితే నేను ఫస్ట్ టైం ఈ రథం అయితే ప్రిపేర్ చేస్తాను. ఇట్లా సెవెన్ చిక్కుడుకాయలు యూస్ చేసేసి ఫస్ట్ ట్రై అయినా చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీగా అయితే నాకు ఈ రథసప్తమి మార్నింగ్ కంప్లీట్ అయిపోయింది. మార్నింగే ఫోర్కే అలా లేచి ఈ పనులన్నీ చేసుకున్నాను నేను మా అమ్మగారు అయితే. సో ఇట్లయితే మా రథసప్తమి ఈరోజు అయితే ముగిసింది సక్సెస్ఫుల్గా.
మీరు ఎలా చేసుకున్నారు? మీకు ఏమైనా ఇది కొత్తగా ఉందా? నాకు కూడా కొత్తగా ఉంది, నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. బట్ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అనేది. నాకు ఒక మంచి జ్ఞాపకంగా ఉంటుంది, పైగా మీకు కూడా చూపించినట్టు అవుతుంది. కాబట్టి నేనైతే ఇది వీడియో క్యాప్చర్ చేసి మీ ముందుకైతే పెట్టాను. సో ఇట్లా అయితే నేను కొంచెం ఫ్లవర్స్తో మంచిగా డెకరేట్ కూడా చేసుకున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మీకు కావాలంటే ఏదైనా ఫుడ్ వీడియో కూడా మీకు కావాలంటే తప్పకుండా చెప్పండి. మా అమ్మ అయితే చాలా టేస్టీగా చేస్తారు, అవి కూడా పోస్ట్ చేస్తాను. ఇలా అయితే ఇది చేసుకున్నాను నేను. చూడండి, గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అది సూర్యభగవానుడి యొక్క వాహనం లాగా నేనైతే పూజించుకున్నాను. నెక్స్ట్ కుంకుమ బొట్లు కూడా యాడ్ చేసుకున్నాను, పెట్టేసుకున్నాను మంచిగా. చాలా పీస్ఫుల్గా చాలా మంచి ఫ్రెష్ మైండ్తో అయితే ఈరోజు బాగా అయింది, చాలా హ్యాపీగా అయింది. బాగా పూజ చేసుకున్నాను. ఇక్కడితో మన రథం అయితే నేను సింపుల్గా ఎలా చేశానో కూడా చూపించేశాను.
హలో. ఇంకా పావు గంట పడుతుందమ్మా. పోయినావా నువ్వు?
ఇంకెవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం జాపత్రి కూడా యాడ్ చేశాను, మంచి స్మెల్ వస్తుంది కదా, అన్ని దేవుళ్ళకి ఇష్టము మంచి స్మెల్ వచ్చే ఫ్లవర్స్ అంటే.
సాయంత్రం ఏ గంటలకు వస్తావు?
సో జాపత్రి కూడా నేను యాడ్ చేశాను. ఈరోజు శుభకరమైన రోజు, పాలు పొంగిస్తే మంచిదంటే ఈరోజు మేము పాలు కూడా పొంగించుకున్నాము.
వస్తావా?
Thank you for watching. అందరికీ మంచి జరగాలి. Bye bye friends.